Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వంకాయ కొత్తిమీర మసాలా. దీనికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే అల్లం ముక్కలు అనమాట. సో ఇంకా దీనికి కావాల్సిన ఏంటంటే పొటాటోస్ కొన్ని, అలాగే వంకాయలు అనమాట. సో ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి మనం ఇప్పుడు. అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర. కొత్తిమీర కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట. పచ్చిమిర్చి అనేది ఇంకా మీకు టేస్ట్ తగ్గట్టు, మేము కొంచెం స్పైసీ ఎక్కువనే తింటాం కాబట్టి స్పైసీ ఎక్కువనే వేసాను పచ్చిమిర్చి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో మనం సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసాను నేను, సరిపడా సాల్ట్ వేసేసి దీన్ని గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేశాను. సో ఈ రెసిపీ అయితే అసలు జొన్న రొట్టెకి ఆసమ్ ఉంటుంది, చపాతి కూడా బాగుంటుంది, పక్కా ట్రై చేయండి. సో ఇలా ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లో కొన్ని వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసి ఇప్పుడైతే వంకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. వంకాయలకైనా మనము పొటాటోస్కైనా ఇంకా వాటర్ ఖచ్చితంగా అవసరం కదా, లేకపోతే నల్లబడతాయి అన్నమాట. సో ఇవి తీసుకున్న తర్వాత నేనైతే వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయాలి. ఈ వంకాయ కొత్తిమీర మసాలా ఫంక్షన్స్లలో పెడతారు కదా, అలా ఉంటుంది టేస్ట్, బాగుంటుంది. సో దీంట్లో మసాలా మనకి ఇంకేం అవసరం లేదు. అల్లం ఎక్కువ వేస్తాం కదా, అల్లము కొత్తిమీర వేసాం కదా, దాంతోనే మనకి ఇంకా ఘాటు ఘాటు ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇంకా సపరేట్గా మనం ఇలాచి, లవంగము, దాల్చిన చెక్క అవి ఏమీ అవసరం లేదు, దీంతోనే మనకి ఆ ఘాటు ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. సో నేను వంకాయలు తీసుకున్నాను, అలాగే పొటాటోస్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో సో కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మనం పోపు వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండి, అండ్ చాలా టేస్ట్ యమ్మీ ఉంటుంది. అసలు స్పైసీ స్పైసీ ఘాటు ఘాటుగా ఉంటుంది, ఎందుకంటే అల్లం చాలా వేసాం కదా, ఘాటు ఘాటు ఉంటుంది. సో ఇందులోనైతే నేను ఆవాలు వేసాను. ఆవాల తర్వాత కొంచెం జీలకర్ర వేసిన తర్వాత మనకి సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మనము కొంచెం ఇంగువ వేసాను అనమాట. ఇంగువ వేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా వంకాయలు, అలాగే ఆలుగడ్డ ముక్కలు, అవి దీంట్లో వేసుకోవాలన్నమాట. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత అవి ఇందులో వేసుకోవాలన్నమాట. అండ్ దీంట్లో మనం ఆల్రెడీ కొత్తిమీర మనం గ్రైండింగ్లో వేసాం కాబట్టి ఇంకా సపరేట్ కొత్తిమీర, కరివేపాకు ఏం అవసరం లేదనమాట. సో ఆ ఫ్లేవర్ అంతా మసాలాలోనే ఉంటుంది. ఇంకా నేను పొటాటోస్ వేసాను అనమాట. పొటాటోస్ వేసిన తర్వాత ఇప్పుడైతే నేను వంకాయలు వేస్తున్నాను. వంకాయ ముక్కలు, పొటాటోస్ కూడా మనం చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ దీంట్లో వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండి నిజంగా. ఈ రెసిపీ కనుక తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసినట్టయితే పక్కా ట్రై చేయండి. జొన్న రొట్టెకైతే అద్భుతంగా ఉంటుంది. సో ఈ పేస్ట్ అంతా వేసాను కదా, ఈ పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొంచెం పోయాలి. ఆల్రెడీ ఇందులో కొంచెం మాయిశ్చర్ ఉంటుంది ఈ పేస్ట్లో, అందుకే మనకు వాటర్ చాలా తక్కువ పడతాయి అన్నమాట. వాటర్ చాలా తక్కువ వేసుకోవాలి, లేకపోతే చాలా మెత్తగా అయిపోతుంది. సో వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మనకి మిక్సీ గ్లాసే ఉంది కదా, ఆ మిక్సీ గ్లాస్లో లాస్ట్కి కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసేసి మిక్స్ చేసేసి ఇందులో వేసేసాను. సో ఇదంతా మిక్స్ చేసేసిన తర్వాత మనము కుక్కర్ మూత పెట్టేసి విజిల్ ఇచ్చుకోవాలన్నమాట. ఒక 2 విజిల్స్ వచ్చేలాగా చూడాలి. సో ఈ రెసిపీ అయితే పక్కా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, ఇంకా తెలియని రెసిపీస్, చాలామందికి తెలియని రెసిపీస్ కూడా వెరైటీ వెరైటీ రెసిపీస్ ఉన్నాయి. పక్కా ట్రై చేయండి. నానమ్మలు అమ్మమ్మలు అప్పటి ఆ కాలం నాటి రెసిపీస్ ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. సో మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఆ వీడియోస్ షేర్ చేయండి. సో ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలి అంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో ఆ రెసిపీ చేసి చూపిస్తాను. సో 2 విజిల్స్ వచ్చాయి కదా, వచ్చిన తర్వాత చూడండి కర్రీ ఎలా ఉందో. సో టెంప్టింగ్గా ఉంటుంది అసలు నిజంగా, తప్పకుండా ట్రై చేయండి. సో మనకైతే వంకాయ కొత్తిమీర మసాలా రెసిపీ రెడీ. సో ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే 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 వెళ్ళి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్.